నమస్కారం యూట్యూబ్ ప్రేక్షకులకు విజయ ఛానల్ స్వాగతం సుస్వాగతం. ఈరోజు మనం చేయబోతున్నాం పిల్లలు పెద్దలు అనే వయసు భేదం లేకుండా ప్రతి ఒక్కరికి ఆరోగ్యాన్ని అందించే మునగాకు పప్పు ఈరోజు చేయబోతున్నాను గైస్. ఇప్పుడు ముందుగా ఒక కుక్కర్లోకి 100 గ్రాముల కందిపప్పు వేసుకొని ఓ 2 సార్లు బాగా కడుక్కోవాలి గైస్. 100 గ్రాములు అంటే ఒక హాఫ్ కప్పు, కప్పులో వేసి చెప్పాలంటే హాఫ్ కప్పు ఇలా నీళ్ళు పోసుకొని 2 సార్లు కడుక్కోవాలి. దీంట్లోకి మనము తీసుకుంటుండేది పచ్చిమిరపకాయలు, టమోటాలు, ఉల్లిపాయలు. ఒక 10 నుంచి 12 పచ్చిమిరపకాయలు, ఓ 2 పెద్ద ఉల్లిపాయలు, ఒక 3-4 టమోటాలు తీసుకున్నాం గైస్, పెద్దవి. ఇవన్నీ ఇలా లావుగా కట్ చేసుకొని మనం కడుక్కున్న కందిపప్పులోకి వేసుకోవాలి. అలాగే ఒక పెద్ద పిడికెడంత మునగాకు నీళ్ళల్లో బాగా కడుక్కొని తీసుకోవాలి. ఇలా బాగా కడుక్కొని మనం ఈ కందిపప్పులోకి వేసేసుకోవాలి అన్నీ. ఈ మునగాకులో విటమిన్లు, ఐరన్, కాల్షియం పుష్కలంగా ఉంటాయి గైస్. కాబట్టి ప్రతి ఒక్కరికి ఈ మునగాకు అనేది చాలా మంచిది. కనీసం వారానికి ఒకసారి తీసుకోవడానికి ట్రై చేయండి గైస్. అలాగే రెడ్ చిల్లీ పౌడరు, ఒక పావు టీ స్పూన్ పసుపు,
1 tea spoon.
ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా కడిగిన చింతపండు, అలాగే సరిపడానన్ని నీళ్ళు పోసుకొని ఒక 4 విజిల్స్ రానిచ్చుకోండి గైస్. 4 విజిల్స్ వచ్చేంత వరకు మనం టమోటాలు కూడా వేసాం కదా, అందుకని కొంచెం నూనె వేస్తే మనకి పప్పు బాగా ఉడుకుతుంది. అందుకోసమని కొంచెం ఆయిల్ వేసాను. ఇలా వేసుకొని ఒక 4 విజిల్స్ రానిచ్చుకోవాలి గైస్. మునగాకు చేసే మేలు అంతా ఇంత కాదు గైస్, చాలా ఆరోగ్యానికి మంచిది ప్రతి ఒక్కరికి. ఇలా విజిల్స్ అన్నీ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ స్టీమ్ పోయే లోపల మనము ఈ పప్పుకి పోపు పెట్టుకుందాము. ఓ 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని పొట్టుతో సహా ఒక 6-7 వెల్లుల్లి పాయలు తీసుకోవాలి. దీనిలను కొంచెం వేపుకున్న తర్వాత దీంట్లోకి పావు టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూను ఆవాలు వేసుకొని ఎర్రగా వేపుకోవాలి. మనం పోపును మాత్రం బాగా ఎర్రగా వేపుకోవాలి చూడండి గైస్, అప్పుడే మనకి టేస్ట్కి టేస్ట్, దీని అరోమా కూడా సూపర్గా ఉంటుంది. అలాగే 2-3 ఎండుమిరపకాయలు తుంచి వేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాము. కరివేపాకు వేసుకొని ఎర్రగా వేపుకుందాము. ఇలా ఎర్రగా వేపుకున్న తర్వాత దీంట్లోకి ఇప్పుడు ఇంగువ వేసుకుందాము. ఇంగువ మాత్రం ఖచ్చితంగా వేసుకోండి గైస్, చాలా బాగుంటుంది. ఇలా ఇంగువ కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి పోపు కూడా రెడీ గైస్. ఇప్పుడు మనకు స్టీమ్ అంతా పోయి ఉంటుంది. మనము కుక్కర్ మూత తీసి చూద్దాము. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. చూడండి గైస్, స్టీమ్ అంతా పోయింది కుక్కర్కి. దీంట్లోకి టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకొని ఎనుకుంటే మనకు మునగాకు పప్పు రెడీ గైస్. ఇలా ఒక్కసారి మునగాకు వేసి పప్పు చేసి చూడండి గైస్, ఇలా ఈ తీరులో చాలా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ ఇదే కావాలంటారు గైస్, అంత బాగుంటుంది ఈ మునగాకు పప్పు అనేది. ఇలా ఎనుపుకొని మనం వేపుకున్న పోపును దీంట్లో వేసుకొని కలుపుకుంటే మన ఎంతో రుచికరమైన మునగాకు పప్పు రెడీ గైస్. ఈ మునగాకు పప్పు అన్నంలోకి కాకుండా రోటీలోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. అందరూ తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్లో తెలపండి గైస్. ఈ వీడియోకి ఇంతే గైస్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe, comment and గంటను అలా పెట్టుకోండి గైస్. ఈ వీడియోకి ఇంతే గైస్, బాయ్.